నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
అంకంరావు గారు, వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించబోతున్నారు అతి త్వరలో. ఈ వార్తలు మనం వింటూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు తన బాబాయ్ వరుసైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారితో రాయబారం పంపించారని ఒక వార్త కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం కుటుంబంలో మనమే ఎందుకు చిచ్చు పెట్టుకుంటున్నాం, బయట ప్రపంచానికి ఇది చాలా వేరే అర్థాలు తీసుకెళ్తుంది, దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్కి రావద్దు అని పంపినట్టుగా మనం సమాచారం చూస్తూ ఉన్నాం. ఎట్లా చూస్తారు సార్? నిజంగా ఈ రాయబారాలు వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందంటారా?
నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదండి వైఎస్ షర్మిల గారి విషయం చూసుకుంటా ఉంది.
అంటే ఆమె ఆంధ్రప్రదేశ్కి రావటం అంటారా, ఈ రాయబారాలు అంటారా?
రాయబారాలు నమ్మబుద్ధి కావట్లేదు, ఆంధ్రప్రదేశ్కి వస్తుందంటే కూడా నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
అవునా?
నిస్సందేహంగా నా అభిప్రాయం అయితే. ఇప్పుడు రెండు విధాలండి ఇక్కడ వల్లి గారు, మీరు రెండు విధాలు చూసుకోవాలి. ఆ రోజు వారి అన్నగారికి అక్రమ నిర్బంధం చేశారని చెప్పని, ఎలాంటి తప్పు చేయలేదు నా అన్నని చెప్పని ఆమె, ఎలాంటి తప్పు చేయలేదని నా కొడుకు తప్పు చేయలేదని విజయలక్ష్మి గారు, ఇద్దరు వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరిగి విస్తృతమైన ప్రచారం చేసేసి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి మా అన్నని అకారణంగా జైలు జీవితాన్ని గడిపే విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఇవన్నీ ఇలా కుట్ర వల్ల చేశారే తప్ప నా అన్న రాజకీయంగా ఎదగకుండా చేయటం కోసం చేశారు అని చెప్పని ఆమె విస్తృతంగా ప్రచారం చేసిన దాంట్లో ప్రముఖ పాత్ర ఆమెదే కదా. మరి అలాగే 3000 కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేసింది కదా అన్నగారికి మద్దతుగా. మరి అలాంటి వ్యక్తి నిజంగా విధానపరంగా ఈరోజు వ్యతిరేకిస్తుందా, వ్యక్తిగతంగా వ్యతిరేకిస్తుందా? ఆస్తుల పంపకంలో వీళ్ళిద్దరికీ తేడాలు వచ్చినాయి అని చెప్పని నిన్నదాకా ఊదరగొట్టారు చాలామంది. ఆస్తుల పంపకాల తేడా వస్తే ఆంధ్ర రాష్ట్రంలో కదా ఆమె పార్టీ పెట్టాల్సింది, తెలంగాణలో ఎందుకు పార్టీ పెట్టింది, తెలంగాణలో ఎందుకు పోరాడిద్ది? ఇది ఒక అంశం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలోనే కనుక నిజంగా అన్న మీద పోరాడాలి అంటే ఆస్తుల మీద వచ్చిన వైరంతో మాట్లాడిద్దా, లేకపోతే విధానపరమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటుందా? విధానపరమైన మార్గాన్ని ఎంచుకుంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఇలా ఎందుకు ఉందని చెప్పని ఏ రోజు ప్రశ్నించలేదు కదా. అమరావతి ఓ సాటి మహిళ అయ్యుండి అమరావతిలోని మహిళా రైతుల్ని అంత దాష్టికంగాను అంత దుర్మార్గంగాను గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా ఒక అమ్మాయి గర్భిణీ పోవడానికి కూడా కారకమైనటువంటి దాష్టికం జరిగిన తర్వాత సాటి మహిళగా ఏమైనా స్పందించారా ఈమె కానీ విజయలక్ష్మి గారు కానీ? ఈరోజు ఆమె వచ్చేదో చేసిద్ది, ఆమె చెప్తే జనం వింటారని భావిస్తాం అయితే నేనైతే భావించట్లేదు నిస్సందేహంగా. సరే, ఇప్పుడు జరుగుతుంది. ఆ రోజు మా రాజన్న రాజ్యం తీసుకొస్తాడు మా అన్నగారు, మా అన్న వదిలిన బాణాన్ని నేను అని చెప్పని ఆమె చెప్పారు. ఇప్పుడు ఆ బాణం మరి అన్న చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నిటికీ ఎదురు తిరిగి మాట్లాడాలి కదా.
ఇదే మంగళగిరిలో రాజధాని ఎక్కడికి పోతే ఇక్కడే ఉంటుందని చెప్పింది వీళ్ళే కదా.
అవును.
మరి మూడు రాజధానులు ఎందుకు చేసావన్నా, నీకేమన్నా ఈ తలతిక్క వ్యవహారాలన్నీ నీకెందుకు? ఆ రోజు మనం ఇచ్చిన మాట ఏంటి, ఈరోజు నువ్వు చేస్తున్న పని ఏంటని చెప్పి ఈరోజు నిలదీశారా తల్లి కూతుర్లు? మరి ఏ ప్రాతిపదికన ఈరోజు షర్మిల గారు వచ్చి మాట్లాడతారనుకుంటారు? నేనైతే భావించలేదు ఇదేదో నాటకాలు అంటే కొంతమంది మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపకుండా వేరే పార్టీ వెళ్ళకుండా, లేదంటే షర్మిల గారు ఏదో రాబోతున్నారు, రకరకాల ఊహాగానాలు. ఇక్కడ తెలంగాణలో కూడా ఇవాళ రేపు ఎల్లుండి అట్లా రోజు రోజుకి మారుస్తూ తారీఖులను మారుస్తూ రోజు రోజులు ఈ రేపు చేరుతుంది కాంగ్రెస్లో, ఎల్లుండి చేరుతుంది అని అన్నారు. మరి ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఆ పార్టీలో మళ్ళీ చేరికలు జరగలేదు. ఏమిది
అప్పుడు తెలంగాణ రావడానికి ప్రధాన కారణం ఏంటి షర్మిల గారు?
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టు వ్యక్తిగత వైరమా లేకపోతే రాజకీయ వ్యూహమా? నా ఉద్దేశం అయితే రాజకీయ వ్యూహం అని నేను భావిస్తున్నాను. ఇంకా లోటస్ పాండ్లోనే ఉంటుంది కదా,
అవును.
మరి దాంట్లో ఎట్లా ఉంటుంది అన్నతోటి వైరంగా ఉంటే? మొన్న తల్లిని నిర్దాక్షిణ్యంగా తొలగించేశాడు అని చెప్పన్నారు. మొన్న ఇద్దరు కలిసి మళ్ళీ ఒకేసాట కూర్చొని మాట్లాడుకుని చేసుకుంటానే ఉన్నారు కదా, కార్యక్రమాలకి వెళ్ళారు కదా, వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇచ్చే కార్యక్రమానికి కూడా విజయలక్ష్మి గారు వెళ్ళారు కదా. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు ఎందుకో నమ్మబుద్ధి కావట్లా.
అంటే కుటుంబ పరంగా ఇక తప్పక ఉండాల్సిన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా ఏమన్నా చిన్న చిన్న.
అందుకే నేను ముందే ఉదహరించాను, వైరం ఉంది ఎక్కడ, పోరాటం చేయాల్సింది ఎక్కడ. రేపొద్దున కనుక ఇదే విధంగా మాట్లాడేసి మా అన్నయ్య అన్ని తప్పులు చేస్తున్నాడు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇంత అన్యాయం జరిగింది, ప్రత్యేక హోదా తీసుకొని రాలేకపోయాడు, పోలవరం పూర్తి చేయలేకపోయాడు, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినటువంటి అవినీతి ఆరోపణల్ని నిరూపించలేకపోయాడు, కాబట్టి నేను ఈరోజు ఆయనకు ఎదురు తిరుగుతున్నాను కనుక మాట్లాడితే ఇవన్నీ కనుక ఆమె ఎండగడితే ఆలోచించు.
ఓకే.
అది కూడా ఎన్నికల ముందు ఎండగట్టిన వల్ల పెద్ద ఉపయోగం ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు దాకా ఏం చేశారని మాత్రమే నేను ప్రశ్నిస్తున్నాను. తెలంగాణలో నీకు కేసీఆర్ గారు చేసిన అక్రమాలు అన్యాయాలు కనపడితే అంతకంటే ఇంకా తెలంగాణలో శాంతి భద్రత విషయాల్లో ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి చూసుకుంటే తెలంగాణ చాలా బాగున్నట్టే లెక్క కదా.
అంటే నేను తెలంగాణ ఆడపడుచుని, ఇక నా రాజకీయం అంతా తెలంగాణతో.
తెలంగాణ ఆడపడుచు కాదు, తెలంగాణ కోడళ్ళని చెప్పుకుందే తప్ప తెలంగాణ ఆడపడుచు అని చెప్పుకోవాలా. తెలంగాణ ఆడపడుచు ఎట్లా ఉంది, ఆంధ్ర ఆడపడుచు తెలంగాణ కోడల్ని కాబట్టి నాకు హక్కు ఉంది అంది, అంతేగాని తెలంగాణ ఆడపడుచు అని చెప్పుకోలేదు.
తెలంగాణ కూడా.
తెలంగాణ ఆడపడుచుగా ఆమె స్వీకరించలేదు. కానీ ఒకటి మాత్రం ఒప్పుకోవాలి, ఆ పక్కన
అంటే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే చదువుకున్నాను, నాకు.
ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, కేసీఆర్ గారి మీద ఎలాంటి పోరాటం చేశారో ఆ స్థాయికి తగ్గకుండా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి మించి చేసిందనే దాంట్లో మాత్రం నేను ఆమెకు మంచి మార్కులే వేస్తాను, అందులో సందేహం ఏం లేదు.
ఓకే.
కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే ఆమె వస్తే ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం జరిగిపోయిద్దను ఏమో, రేపొద్దున ఆయన మీద ఉన్న వ్యతిరేక ఓట్లు తెలుగుదేశం పార్టీకి జనసేనకి వెళ్లకుండా చెల్లెల్నే ప్రయోగిస్తున్నారని ఎందుకు అనుకోకూడదు?
రాజకీయ వ్యూహంలో భాగమే కావచ్చు కదా,
అట్లా చూడాల్సిన అవసరం ఉందంటారు అయితే.
నిస్సందేహంగా ఉంది.
ఇప్పుడు ప్రచారానికి వస్తే అధ్యక్ష బాధ్యతలు తీసుకుని ఎట్లా ఉంటుందంటారు?
ఇప్పుడు ప్రచార బాధ్యతలు తీసుకొస్తే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవాలి.
అంటే అన్న మీద నేరుగా నేరుగా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కదా.
అవును చేయాలి, అదే నేను అంటుంది. చేసి కొన్ని చేయాల్సిన సందర్భంలో చేయొచ్చు. ఎందుకు చేస్తారు అంటే నేను చెప్పినట్టు ఏదైనా వ్యతిరేక ఓట్లు తెలుగుదేశం పార్టీకి వెళ్లకుండా కొన్ని ఓట్లు వాళ్ళకి రావడం కోసం మరి రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకొని అభిమానులు ఈరోజు వేయటం ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షానికి వేద్దాం అనుకున్న వాళ్ళు ఒకవేళ రేపు పొద్దున ఈమె చేసే ప్రచారం వాడి వేడి పెంచితే, దాడి చేస్తే, మాటల దాడి కనుక జరిగితే వాటి గురించి కొంచెం ఆలోచించి కొంతమంది తెలుగుదేశం పార్టీకి వేయకుండా వాళ్ళకి వేసే అవకాశం ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే. మరి టీడీపీ జనసేన కూటమికి మద్దతు ప్రకటించే విషయంలో కూడా ఒక ఆలోచన చేస్తున్నట్టుగా ఒక వార్త మనం విన్నాం. అది పక్కన పెడితే అది ఇంకా మనకి సరైన సమాచారం లేదు. నారా లోకేష్ గారికి విషెస్ తెలియజేశారు. ఎట్లా చూస్తారు? ఇది కూడా ఒక వ్యూహమా?
అది ప్రయోగం చేసిన దాంట్లో సందేహం ఏం లేదు, మంచి ప్రయోగమే అది. ఎందుకంటే గతంలో ఇప్పుడు లేదు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఏదో మైత్రి కొంచెం ఇప్పుడే మొగ్గ తొడుస్తుందనే భావన కలగజేసే విధంగా ఆ రోజు జరిగిన పరిణామం, దాన్ని స్వాగతించవచ్చు, నేను స్వాగతించడం. కానీ మనస్ఫూర్తిగా జరుగుతుందా, వ్యూహంలో భాగంగా జరుగుతుందా అంటే ఇప్పటి వరకు రేపు పొద్దున వీళ్ళందరూ ఒకటే అని చెప్పని భావించే తరుణం కోసం అని చెప్పని ఆ విధంగా ప్రవర్తిస్తున్నారా, నిజంగా మనస్ఫూర్తిగా అన్న మీద వ్యతిరేకత చేస్తుందనేది ఇప్పటికైనా సరే ఇన్ని జరుగుతున్నా కూడా ఆమె వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం మా అన్నయ్య వల్ల ఇలా అన్యాయం అయిపోయిందని చెప్పినట్టయితే మనం దాని గురించి ఆలోచించుకునేవాళ్ళం. ఇప్పటికీ మాట్లాడట్లేదు కదా దాని గురించి.
ఓకే. అంటే కాంగ్రెస్లో జాయిన్ కాకముందే ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలంటారా? విలీనం చేసిన తర్వాత కాంగ్రెస్
ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది, ముందు మాట్లాడుకోవచ్చుగా. నేను అనేది ఏంటంటే ఆస్తుల వ్యవహారం ఉంటే అది మాట్లాడుకోవాలా. ఇప్పుడు ఒక విషయంలో మాత్రం
ఇప్పుడు రాజకీయంగా అణగదొక్కారు, నాకు అవకాశాలు ఇవ్వలేదు.
అన్నప్పుడు మాట్లాడాలిగా, రాజకీయంగా అనగదొక్కినప్పుడైనా సరే రాజకీయంగా ఎదురుదాడి చేయాలిగా, చేయట్లేదుగా. ఏ కేసీఆర్ గారి మీద అన్ని దాడులు చేసినా అన్న మీద ఎందుకు చేయట్లేదు?
ఇప్పుడు అన్న ఇంత పోరాటం చేసింది అధికారంలో పార్టీని తీసుకురావడానికి, కాబట్టి దాన్ని ఎందుకమ్మా డిస్టర్బ్ చేస్తావు నువ్వు? తెలంగాణలో కూడా రాజన్న అభిమానులు చాలామంది ఉన్నారు. ఆయన మరణించినప్పుడు బాధతో చనిపోయిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. సో ఇక్కడ కూడా మనకు అవకాశం ఉంటుంది, సరే దాన్ని అట్లా వదిలేసి ఆంధ్రప్రదేశ్ని ఇక్కడ చేసుకుందాం అని చెప్పేసి ఆ ఆలోచన చేసి ఉండొచ్చుగా.
చేసిన వచ్చింది కదా, అందుకే నేను అంటున్నా. ఇప్పుడు ఆమె వచ్చి, అందుకే మీరు ఆమెను ఉదాహరించారు కాబట్టి నేను చెబుతున్నా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు అనుకుందాం సార్, ప్రెస్ మీట్ పెట్టారు, తెలుగుదేశం జనసేనకి నేను మద్దతు ఇస్తున్నా అని చెప్పే అవకాశం అసలు ఏ మేరకన్నా కనిపిస్తుందా? కనిపించే మీ ఆలోచన?
కాంగ్రెస్ పార్టీలో కనుక ఆమె చేరి అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటే 1% 1%, 0.11% లేదా 0.0% కూడా లేదు. అందులో
అంటే డీకే శివకుమార్ గారు కొంచెం మంతనాలు జరిపారు కదా, ఇండియా కూటమిలోకి ఆహ్వానించడానికే ఆయన మాట్లాడారు అని ఒక చర్చ మనం విన్నాం.
ఇప్పుడు ఇండియా కూటమిలో చేరటం కోసమా, లేకపోతే ఒకవేళ భారతీయ జనతా పార్టీ దగ్గర అయిద్దేమో చెడగొట్టడం కోసం వచ్చారని కూడా ఎందుకు అనుకోకూడదు? నిజంగా వాళ్ళు రహస్యంగా ఏదైనా మాట్లాడగలుసుకుంటే అంత బహిరంగంగా కలుసుకోరు కదా.
అవును.
కాబట్టి ఆ వ్యూహంలో భాగం ఎందుకు అనుకోకూడదు?
అంటే
ముందుగా అనుకున్న ప్రణాళిక అయితే విమానాశ్రయంలోనైతే కలుసుకోరు కదా, దానికి వేరే మార్గాలు ఉంటాయి కదా.
ఓకే.
అవి లేకుండా ఆయనే వచ్చి అనుకోకుండా వచ్చారు అంటే దాని అర్థం ఇంకోటి ఉండొచ్చు కదా వాళ్ళకి. ఇప్పుడు ఏమి చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ కంటే ఇండియా కూటమికి అలాగే భారతీయ జనతా పార్టీ కూటమికి దూరంగా ఉండాలని ఆయన భావిస్తున్నాడు కదా.
ఓకే.
కాబట్టి ఒకవేళ పొరపాటున ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి అక్కడ దగ్గర అవుతారనే ఉద్దేశంతో మామూలుగా అంటే ఇక ఢిల్లీ ఎప్పుడు వెళ్తారో తెలియదు, ప్రస్తుతానికైతే మొన్న కుప్పం పర్యటన కదా ఆయన వెళ్ళింది. ఇవన్నీ కనుక మనం చూసుకుంటా ఉంటే ఆ పార్టీకి దగ్గర కాకూడదని వీళ్ళు, ఈ పార్టీకి దగ్గర కాకూడదని వాళ్ళు, వాళ్ళ వ్యూహాలు ప్రతివ్యూహాలు వేస్తున్నారని మనం ఎందుకు భావించకూడదు? ఇప్పుడు ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ఆలోచిస్తుంది. ఇప్పుడు మొన్నటిదాకా ఆయన గురించి దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగినా కూడా 23 స్థానాలకు పరిమితం అయిపోయిన తర్వాత చాలామంది ఆశ్చర్యపోయారు. చాలామంది అవునా ఈయన ఏదో పెద్ద గొప్పగా ఊహించుకున్నాం, ఈయన బలం ఎంత అని చెప్పిన భావించారు. కానీ ఆయన అక్రమ నిర్బంధం చేసిన తర్వాత ఆయన అంటే ఎందుకు ప్రజలకు తెలిసింది, ఓ చర్చ మొదలైంది. ఈరోజు దేశవ్యాప్తంగా నాకు తెలిసినంత వరకు మరి ప్రధాని మోడీ గారు, రాహుల్ గాంధీ గారి తర్వాత అంత పేరు ప్రఖ్యాతులు చంద్రబాబు నాయుడు గారికి వచ్చినాయి, అందులో సందేహం ఏం కూడా లేదు. కాబట్టి ఎవరికి వాళ్ళు ఆ బలాన్ని తనతో కలుపుకోవాలని భావిస్తున్నారు, దానికోసం ఎవరి ఎత్తులో వాళ్ళు వేస్తున్నారు అని అయితే నేను భావిస్తున్నాను. ఇంకోటి ఒకటి మాత్రం నేను చెప్పగలను నిస్సందేహంగా, తెలుగుదేశం పార్టీ ఎవరితోటి వెళ్ళాలనుకున్నా కూడా, ఏ పార్టీతో కలిసి ప్రయాణం చేయాలనుకున్నా కూడా బహిరంగానే చేసింది ఇప్పటివరకు. చాటుమాటు వ్యవహారాలు ఏ రోజు కూడా వాళ్ళు చేయలేదు.
ఓకే.
కాబట్టి రేపు జరిగే పరిణామాలు ఏదన్నా ఉంటే వాళ్ళు బహిరంగానే చెప్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
సో మొత్తానికైతే షర్మిల గారి రాజకీయంలో ఒక నిజాయితీ లేదని చెప్తారు.
లేదనే చెబుతున్నాను, దాంట్లో మొహమాటం ఏముంది, దాంట్లో అనుమానం కూడా ఏమి లేదు నాకు.
<laughs> ఓకే.
ఎందుకంటే ఉన్న వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా,
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి గతంలో జరిగిన విషయాలు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నాకు జరిగినటువంటి అన్యాయం అని చెప్పి విషయంలో, తర్వాత అమరావతి విషయంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వ విధానాలు, వీటన్నిటి గురించి మాట్లాడితే అప్పుడన్నా కొంత నిజాయితీగా ఉందని భావిస్తారా?
ఆలోచించాల్సి వచ్చింది అప్పుడు కూడా.
అప్పుడు కూడా ఓకే.
ఎందుకంటే ఆమె పార్టీ అధ్యక్షురాలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా తీసుకున్నారు. పార్టీ కోణంలోనే మాట్లాడుతున్నానని చెప్పి కొండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. గతంలో పరిచయాలు ఇవన్నీ వచ్చిన కాడి నుంచి మరి అదే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శించారు, సోనియా గాంధీ గారిని విమర్శించారు.
ఓకే.
ఈరోజు వచ్చిన తర్వాత ఒక్క మాట పండిట్లేదు ఆయన.
మరి ఇదే అభిప్రాయం తీసుకొని అక్కడ రేపు పొద్దున ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కనుక అయితే అవుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ కనుక అయితే ఆమె కనుక ఇట్లా ఎదురుదాడి చేసిందనుకోండి, ఎదురుదాడి చేయాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి కాదు కదా మాట్లాడాల్సింది, అధికారంలో ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీయే కదా, అన్నగారే కదా, అటు నుంచే కదా దాడి మొదలు పెట్టాల్సింది. ఆ దాడి మొదలు పెట్టినప్పుడు మనం అనుకున్న ఈ విషయాల్లో నేను ఆలోచించింది కొంత పొరపాటు అని నేను భావించవచ్చు.
చూద్దాం. Thank you very much Ankammarao గారు.
Thank you.